Hello everyone, welcome back to another vlog of VS pharma vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు శీతాకాలంలో బీట్రూట్ని మన డైట్లో చేర్చుకోవటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి చెబుతున్నాను. శీతాకాలం అనేసరికి మనందరికీ దగ్గు, జలుబు, కీళ్ళ నొప్పులు వంటివి వస్తూ ఉంటాయి. ఎందువల్ల అంటే శీతాకాలంలో ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. బీట్రూట్లో ఉండే vitamin c అనేది ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుతుంది. శీతాకాలంలో పొగమంచు అనేది ఎక్కువగా ఉండటం వల్ల పీల్చే గాలిలో ఎక్కువ మోతాదుగా కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది మన బ్లడ్తో కలుస్తుందో మన బ్లడ్ అనేది డిఆక్సీ హిమోగ్లోబిన్గా మారుతుంది. అటువంటప్పుడు బీట్రూట్లో ఉండే బీటా లేన్స్ అనే న్యాచురల్ కెమికల్ కాంపౌండ్స్ ఆక్సీ బ్లడ్ని ఆక్సిజనేటెడ్ బ్లడ్గా మారుస్తాయి. బ్లడ్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. శీతాకాలంలో కండరాలు అనేవి స్ట్రిక్ట్ అవుతూ ఉంటాయి వల్ల బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతూ ఉంటుంది. అదే beetroot తీసుకోవటం వల్ల బీట్రూట్లో ఉండే నైట్రేట్ కంటెంట్ అనేది బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది.
బీట్రూట్లో అధిక మోతాదులో యాంటీ ఆక్సిడెంట్స్ ఇంకా ఫైబర్ క్వాలిటీ అనేది పుష్కలంగా ఉంటుంది కాబట్టి మన డైట్లో తీసుకోవటం వల్ల మన బాడీ డిటాక్సిఫై అవ్వడానికి ఉపయోగపడుతుంది. బీట్రూట్లో ఉండే బోరాన్, కాపర్ ఇంకా మెగ్నీషియం అనేవి ఎముకల దృఢత్వం పెంచడమే కాకుండా ఎముకల మెటబాలిజంని పెంచుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.